జగిత్యాల జిల్లా కోరుట్లలో పెద్దమ్మ తల్లి బోనాల జాతర ఘనంగా జరిగింది. ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని తొలుత పసుపు కుంకుమలతో బోనాలను అందంగా అలంకరించారు. డప్పు చప్పుళ్లు, పోతురాజుల విన్యాసాలతో పలు వీధుల మీదుగా బోనాలను ఊరేగించారు. మహిళా భక్తులు అమ్మవారికి బోనాన్ని నైవేద్యంగా సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. విజయవాడ ఇంద్రకీలాద్రిలోని కనకదుర్గమ్మ ఆలయంలో ఆషాఢ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా విశాఖపట్నానికి చెందిన సాయి సురేఖ డాన్స్ అకాడమీ చిన్నారులు అమ్మవారికి నృత్య నీరాజనం సమర్పించారు. గణపతి స్తుతి, దేవీ స్తుతి, అష్టలక్ష్మి వైభవం, మహిషాసుర మర్దిని స్తోత్రంతో పాటు అన్నమయ్య సంకీర్తనలకు అనుగుణంగా భానురేఖ, సాయి సురేఖ, యామిని, మయూరి, హంసిని, లిఖిత తదితరులు చేసిన కూచిపూడి నృత్యం అందరినీ ఆకట్టుకుంది.